Hi, welcome to Chetana Media.
క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల క్రితం నిర్మించబడిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన 62-63 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన రథాన్ని ఈరోజు కాలిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టం. కానీ ఇది దురదృష్టకరమైన సంఘటనగా కాదు, ఆ కాలిపోయిన విధానం ఒకేసారి కింద నుంచి పై వరకు ఫైర్ అనేది చూస్తే అది ఎట్టి పరిస్థితుల్లోనూ సబటేజ్గానే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. షార్ట్ సర్క్యూట్లో ఆ రకంగా జరగటం అనేది జరగదు. గతంలో కొన్ని చోట్ల కూడా ఇలా జరిగితే ఎవరో పిచ్చివాళ్ళు చేశారని చెప్పి ఆ కేసును క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా పిచ్చివాడి పిచ్చి చేష్ట అనే దిశగా కేసును క్లోజ్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా కొన్ని కొన్ని కథనాల ద్వారా అర్థమవుతుంది. దయచేసి చూడబోతే ఇది ఒక మతంపై దాడిలాగా అనిపించే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు స్టేట్మెంట్ ఇవ్వటాలు, ఇంకొకరు స్టేట్మెంట్ ఇవ్వటాలు కాదండి. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన అతి పురాతన దేవాలయం. ఈ దేవాలయంలో ఆ రథోత్సవం అనేది అతిపెద్ద ఫంక్షను. సంవత్సరం అంతా గుడికి ఎంతమంది వస్తారో రథోత్సవం జరిగే కొద్ది రోజులు అంతకంటే ఎక్కువ మంది కూడా వస్తారు. అంత ఇంపార్టెంట్ ఆ రథానికి ఆ గుడికి అంత అవినాభావ సంబంధం ఉంది. దయచేసి ఇది ఏదో చిన్న చర్య, ఎవడో పిచ్చివాడు చేసిన పిచ్చి చర్యగా వదిలివేయకుండా డీజీపీ గారితో మీరు ప్రత్యక్షంగా మాట్లాడి దీని మీద తక్షణం చర్యలు తీసుకొని ఆ నిందితుల్ని ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా మీరు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుని రాబోయే రోజుల్లో ఎక్కడైనా కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి చర్యలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ప్రజలందరి తరపున, హిందువుల తరపున, భక్తులందరి తరపున, ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి భక్తులందరి తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యమంత్రి గారు.